మనకు జరిగిన సమస్యను, మన కేసును, మన ప్రాబ్లమ్ని మనం అందులో రికార్డ్ చేసుకోవచ్చు. దాన్ని రికార్డ్ చేసి మరి ఫొటోస్ ఏమన్నా ఉంటే కూడా వాటిని అప్లోడ్ చేసి ఆ సమస్యను రిజిస్టర్ చేసేసుకుంటే అది ఎప్పటికీ పర్మనెంట్ గా డిజిటల్ బుక్ లో ఉండిపోతుంది. మరి ఆ సమస్య జెన్యూనిటీని చూసి మా లీడర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాని సమస్య గురించి పరిష్కరిస్తూ రేపు రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. అప్పుడు కార్యకర్తలకు ఏ విధంగా నష్టం జరిగిందో ఆ నష్టం జరిగిన సమస్యను చట్టపరంగా మేము మరీ ఒకటి మీకు ఇన్సిస్ట్ చేసి చెప్తున్నాము, చట్టపరంగా మేము తప్పకుండా ఆ జెన్యూన్ ఇష్యూని ఏదైతే ఉందో వాటిని తప్పకుండా కార్యకర్తలకు వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చట్టపరంగా యాక్షన్ తీసుకునే దానికి, మా కార్యకర్తలకు ఆ బలం ఇచ్చేదానికి ఇవాళ మేము ఈ యాప్ ని రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి దురుద్దేశం లేదు. ఇది కేవలం మా కార్యకర్తల ప్రొటెక్షన్ కోసం, మా కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాలకు ఏమన్నా ఉంటే వారికి ప్రొటెక్షన్ కోసం ఒక పార్టీ అధినేతగా కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన ఈ బాధ్యతను ఆయన భుజాల పైన తీసుకుని ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇది తప్పకుండా కరెక్ట్ వేలో పాజిటివ్ గా కార్యకర్తలు అందరికీ కూడా పనిచేస్తుందని ఆశిస్తున్నాను. అలాగే వాళ్ళందరికీ కూడా రేపు రాబోయే కాలంలో న్యాయం కూడా జరుగుతుంది, తప్పకుండా న్యాయం చేస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు అంటే అది తప్పకుండా నిలబెట్టుకుంటారు. కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండాలని మీ అందరి తరఫున మా కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తున్నా. మనం ఎవరికీ కూడా భయపడక్కర్లేదు. మనం మంచి చేసేంత వరకు, ప్రజల అండ మనకు ఉండేంత వరకు మన పార్టీ ఎప్పుడూ కూడా స్ట్రాంగ్ గా ఉంటుంది. మనం ప్రజల కోసమే ఉన్నాం, ప్రజలకు సేవ చేసేందుకు మనం ముందుకు వెళ్తాం. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలని అందరికీ తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం నియోజకవర్గం వైజ్ అయ్యింది. రేపు మండలాల పరంగా మళ్ళీ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మరి ప్రజల దగ్గరికి కానివ్వండి, కార్యకర్తలకి ఇంకా దగ్గరికి తీసుకుని వెళ్లే కార్యక్రమం రేపు జరుగుతుంది. Thank you.